ఈరోజు అయిపోతారు మళ్ళీ, రేపు ఉంది కదా. ఆ? ఏంది?
కె నిస్సార్ గారు, ఉరవకొండ గ్రామం, ఉరవకొండ మండలం, ఫ్రమ్ అనంతపురం జిల్లా వారి ఎడ్ల జత ఈ జత.
బుల్స్ రాలేదన్న, సీనియర్కి రావు.
మొదటి రౌండ్లో 20 సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఆ? తలారి మాధవరాయుడు పెద్దవెంకర్ల కంబైన్ జత సిద్ధంగా రావాలి.
ఆర్కే బుల్స్ సీనియర్కి రావానా?
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న 600 అడుగుల దూరాన్ని కె నిసార్ గారి ఎడ్ల జత 2 నిమిషముల 40 సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి రెండవ రౌండ్లో 46 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
నువ్వు తాగుతావా?
వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్.
ఆర్కే బుల్స్ రావానా సీనియర్కి? సుంకేసుల రాము అనా, రామనా, ఆర్కే బుల్స్ సీనియర్కి రావానా?
మూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. కె నిసార్ గారి ఎడ్ల జత 900 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 25 సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి మూడవ రౌండ్ లో 1 నిమిషం 17 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్. డ్రాలో 19వ జతగా శ్రీ జమ్ములమ్మ తల్లి ఆశీస్సులతో మణికంఠ బుల్స్ కె వెంకటేష్ గారు, జమ్మిచేడు గ్రామం, జమ్మిచేడు మండలం, గద్వాల జిల్లా కంబైన్ దుర్గామాత తల్లి ఆశీస్సులతో తలారి మాధవరాయుడు గారు, పెద్దవెంకన్న గ్రామం, కొలిమిగుండ్ల మండలం, నంద్యాల జిల్లా వారు సిద్ధంగా రావాలి.
ఎల్లారెడ్డి ఆర్కే బుల్స్ రాలేదన్నా.
నాలుగవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 5 సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి నాలుగవ రౌండ్ 1 నిమిషం 35 సెకండ్లు ఉన్నారు. ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో ఇంకా 4 ప్రదర్శన నిర్వహించాలి.
ఎంసీఆర్ బుల్స్ వచ్చారు. మార్తల చంద్రబాబు రెడ్డి. అదే లారీ చూడు, దాని మీద పేపర్ ఉంది. అదో అదో.
హలో, వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్.
రేపు జరగబోయే సీనియర్స్ విభాగానికి మార్తల చంద్రబాబు రెడ్డి గారు అయితే వచ్చారండి ఇప్పుడే జస్ట్.
కేఎన్ఆర్ బుల్స్ కె నిస్సార్ గారు, ఉరవకొండ గ్రామం, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా వారి యొక్క జత ఈ జత.
ఫ్యాన్స్ రా. అన్నా కొంచెం జరగనా.
హలో, ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఐదవ రౌండ్లో 3 నిమిషములు, హలో, 3 నిమిషములు వెనుకబడి ఉన్నారు.
బాబు ఫోటో కెమెరాలు వెళ్ళండి అమ్మా. రేపు ఉదయం 8:30 రండి. 8.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని కె నిస్సార్ గారి ఎడ్ల జత 10 నిమిషముల 20 సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఆరవ రౌండ్లో చాలా వెనుకబడి ఉన్నారు.
అంటే ఇవన్నీ చేసుకుంటూ పోవడం ప్రమోషన్స్ వస్తాయి.
డ్రాలో 19వ జత వారు కంబైన్ జత సిద్ధంగా రావాలి. కె వెంకటేష్ గారు జమ్మిచేడు, తలారి మాధవరాయుడు పెద్ద వెంకర్ల కంబైన్ జత సిద్ధంగా రావాలి. వెళ్ళే రౌండ్ 7వ రౌండ్. వెళ్ళే రౌండ్ 7వ రౌండ్. డ్రాలో 19వ జత వారు కె వెంకటేష్ గారు జమ్మించేడు, తలారి మాధవరాయుడు గారు పెద్ద వెంకర్ల కంబైన్ జత సిద్ధంగా రావాలి. డ్రాలో 20వ జత హెవీ కాంపిటీషన్ జత కాజా హుస్సేన్ గారు పలకందొడ్డి గ్రామం రాయచూరు జిల్లా వారు మీరు కూడా సిద్ధంగా ఉండాలి.
పందెం ఎంత?
హలో,
ఏంది ఇది నాదే అన్న. రెండు జతలు వచ్చినాయి వాళ్ళవి.
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని కె నిస్సార్ గారి ఎడ్ల జత 13 నిమిషముల 55 సెకండ్ల పూర్తి చేసుకుని 5వ స్థానానికి కూడా చాలా వెనుకబడి ఉన్నారు.
అన్న ఏందన్న
కొద్ది బ్లాక్ అయి వైట్ అవుతుంది, బాగా నీట్గా వస్తుంది.
బ్యాగ్ అడ్డం పెడుతున్నాను.
జరుగు జరుగు అంటాడు. పెద్దన్నా జరుగుతానన్నా పెద్దదబ్బా చెప్పినట్లు. ఇప్పుడు వాళ్ళు స్పీడ్ తీసుకుంటారు, మీరు లేట్ చేస్తారు కదా.
సమయం 5 నిమిషములు మాత్రమే.
నాతో పనిలే వాళ్ళకి. నా పిల్లలు ఇద్దరు వస్తారు, కొద్ది దగ్గరలో ఉంటారు అన్నమాట.
సార్
స్పీచ్ అదే టెక్నికల్ నువ్వు చేసిన దాంట్లో ప్రయోజనం ఉండదు.
ఓకే.
ఆడే కాదు, కొంచెం ఘాట్లు జరగాల.
మీకు సమయం 4 నిమిషములు మాత్రమే. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని మన రౌండ్ లో చాలా వెనకబడి ఉన్నారు. రావాలి బాబు. డ్రాలో 19వ జత కె వెంకటేష్ జమ్మిచేడు, తలారి మాధవరాయుడు, పెద్ద వెంతర్ల, కొలిమిగుండ్ల మండలం, నంద్యాల జిల్లా కంబైన్ జత సిద్ధంగా రావాలి. తెలంగాణ ఆంధ్ర చూద్దాం.
బార్డర్ చూసుకోండి బాబు, బార్డర్ చెక్ చేసుకో. ఆడు రెడీగా ఉంది.
ఓకే సార్, వెళ్ళే రౌండ్ 9వ రౌండ్.
నర్సప్ప తల పెద్దనాడుతోటి, తర్వాత ఇంకోటి 19, 20 పలకం, తర్వాత నర్సప్ప.
ఈ కారు ఎన్నో జత వచ్చేది?
19వ జత.
ఎన్నున్నాయి?
మీకు సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. ఇంకా 4 జతలు ఉన్నాయి సార్. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000.
తీసేస్తున్నావు రంగా.